మాలిని అయితే ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అది చూసి అరవింద్ అయితే నువ్వు మాత్రం ఆ మాట వెనక్కి తీసుకో, మళ్ళీ బిడ్డను నువ్వు కానీ తీసుకున్నావంటే నేను నీతో కలిసి ఉండను, నువ్వు నేను విడిపోవడానికి అదే రీజన్ అవుతుంది, చూసుకో మాలిని అని చెప్పి అరవింద్ అయితే మాలినితో అంటాడు. ఇక మాలిని అరవింద్తో మాట్లాడలేక ఏడుచుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి అరవింద్ అయితే ఏం చేయలేక చాలా కోపంతో అక్కడ ఉన్న డ్రింక్ని అయితే చేస్తూ ఉంటాడు. ఇక తనైతే బాటిల్ ఎత్తింది దించకుండా అలా మళ్ళీ మళ్ళీ గ్లాసులో వేసుకొని తాగుతూ ఉంటాడు. అది చూసి మాలిని ఏం చేయలేక అక్కడి నుండి అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అరవింద్ అయితే అలా డ్రింక్ చేస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అరవింద్ అలా డ్రింక్ చేస్తూ ఉండగా మాలిని అయితే ఏం చేయలేక తను కూడా బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇంతలో వసుంధర దగ్గరికి గౌతమ్ వెళ్ళి తన రివాల్వర్ని వసుంధరకి గురిపెట్టి నిన్ను చంపేస్తాను, నిన్ను బ్రతకనివ్వను, నువ్వు నా జీవితంతో నా బిడ్డ జీవితంతో ఆడుకోవాలనుకుంటావా, మర్యాదగా ఆ డాక్యుమెంట్స్ తీయు అని చెప్పి ఆ డాక్యుమెంట్స్ తీసి వాటిని కాల్ చేస్తూ ఉంటాడు. ఇక వసుంధర ముఖానికి గురిపెట్టి తనైతే షూట్ చేసేస్తాడు. ఇంతలో ఇంటి దగ్గర మళ్ళీ అయితే తన బిడ్డ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.